భారతదేశంలో మత సామరస్యం నెలకొనాలి అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ముఖ్యంగా పొలిటీషియన్స్ ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు అనేది ఒక రెండు వీడియో క్లిప్స్ ప్లే చేసి ఆ తేడా ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఫెరోజ్ ఖాన్, కాంగ్రెస్ నేత, ఆయన మాటలు విందాం.
ఇది మానవత్వం మీద అటాక్ అయింది. ఆ ఫాల్తు నా కొడుకులు ఆ టెర్రరిస్టులకు ఫస్టే మతం ఉండదు. దాని తర్వాత వాళ్ళు ఉన్న తర్వాత మొత్తం లోకంలో ముస్లిమ్స్ కి బద్నాం ఈ ఫాల్తు నా కొడుకులు చేసినారు. అరే ముస్లిం మతం అంటే ఖురాన్ అంటే ప్రేమ, సాక్రిఫైస్. ఈ ఫాల్తు నా కొడుకులకు చూసుకొని వేరే ముస్లిమ్స్ కూడా ఇట్లనే అనుకుంటారు. ఫస్ట్ సంపేది రాంగ్, దాని తర్వాత మతం అడిగి ఏ రిలీజన్ రా అడిగి, దాని తర్వాత లైలాహ ఇల్లల్లా మహమ్మద్ రసూలుల్లా చదువురాను ఆ చెప్పి, వాడు చదవలేకపోతే పిల్లల భార్యల ముందు చంపినారు. సెకండ్ థింగ్ ఏం లేదు, వీళ్ళు ఎట్లా చంపినారు, మేము కూడా పాకిస్తాన్లో ঘుసాయించి హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోర్స్ వాళ్ళకు పరువు ఇది, ప్రాణం పోతే పోని వాళ్ళ ప్రాణం తీస్తాం.
ఇది మాట్లాడే విధానం. ఇప్పుడు ఇంకొక నేత మాట్లాడే విధానాన్ని కూడా చూద్దాం. అసదుద్దీన్ ఓవైసీ ఇప్పుడు రీసెంట్గా నల్ల రిబ్బన్లు ధరించి పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఒక నిరసన అనేది చేపట్టడం జరిగింది. అలాగే నిన్న మొత్తం అంతా పార్టీ నేతలు అందరూ కలిసి, కాంగ్రెస్, ఎంఐఎం పార్టీ నేతలు అందరూ కలిసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. పిఓకేని స్వాధీనం చేసుకోవాలని చెప్పడం జరిగింది. కానీ అంతకుముందు పలు సందర్భాల్లో మాట్లాడిన ఎన్నో వ్యాఖ్యలు, పంద్రా మినిట్ కావచ్చు, లేకపోతే హిందూ దేవీ దేవతల్ని తోలనాడినప్పుడు కావచ్చు, బతుకమ్మను హేళన చేసినప్పుడు కావచ్చు, ఇవన్నీ కూడా మత విద్వేషాన్ని రెచ్చగొట్టేవి కావా, మతోన్మాదాన్ని నూరిపోసేవి కావా? ఇప్పుడు పరిస్థితులు ఈ విధంగా ఉన్న తర్వాత బయటకు వచ్చి నినదించటం కాదు, ఆ పరిస్థితులు క్రియేట్ కాకుండా ఉండడానికి ఏం చేయాలి, ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి. ఒకసారి ఈ వ్యాఖ్యలు చూడండి. ఇవి పొలిటికల్ వ్యాఖ్యలుగానే మనం తీసుకోలేం కదా.
मैं तो उन पुलिस के लोगों से कहना चाह रहा हूं, याद रखो मेरी इस बात को, हमेशा योगी मुख्यमंत्री नहीं रहेगा, हमेशा मोदी प्रधानमंत्री नहीं रहेगा। और हम मुसलमान वक्त के एतबार से खामोश जरूर हैं, मगर याद रखो हम तुम्हारे जुल्म को भूलने वाले नहीं हैं। हम तुम्हारे जुल्म को याद रखेंगे। अल्लाह अपनी ताकत के जरिए तुम्हारा तुमको निस्तो नाबूद करेगा इंशाअल्लाह ताला। और हम याद रखेंगे, हालात बदलेंगे, जब कौन बचाने आएगा तुमको।
जब योगी अपने मठ में चले जाएंगे।
ఇలా మాట్లాడినటువంటి ఈ మాటల యొక్క అర్థం ఏమిటి? యోగి, మోదీ లాంటి వాళ్ళు ఎల్లవేళలా అధికారంలో ఉండరు, వీళ్ళని చూసుకుని రెచ్చిపోతున్నటువంటి హిందూ సమాజమా లేకపోతే హిందువులకు సంబంధించిన వ్యక్తులారా, అంతా మీ టైమే నడవదు, వాళ్ళు ఏదో ఒకరోజు దిగిపోతారు, యోగి మఠానికి వెళ్ళిపోతాడు, మోదీ ఏ పర్వతాలకో ధ్యానం చేసుకోవడానికి వెళ్ళిపోతాడు, అప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడతారు? ఇలాంటి మాటలు ఈయన్ని ఫాలో అయ్యే ఆ చుట్టూ ఉన్నటువంటి జనాల్ని ఉత్తేజపరుస్తూ ఉంటాయి, గట్టిగా అరిచేలా చేస్తాయి. కానీ భారతదేశంలో సామరస్యం దెబ్బతినేలా చేస్తాయి. ప్రమాదం జరిగిన తరువాత శోకించటం కాదు, జరగకుండానే ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది బాధ్యత, ఇది దేశం పట్ల చూపించాల్సిన ప్రేమ. ఏదైతేనేం జరిగినటువంటి ఈ ఉగ్రదాడి తరువాతనైనా సరే ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీలు మతోన్మాదాన్ని నూరిపోయకుండా, ఓటు బ్యాంకు రాజకీయాలు చేయకుండా ముందుకు వెళతాయి అని ఆశిద్దాం. జరగదు కానీ ఆశిద్దాం. జాగ్రత్తగా ఉందాం.